పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
మంచు కుటుంబంలో విభేదాలు భగ్గుమన్నాయి. టాలీవుడ్లోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలలోనూ ఇప్పుడు ఈ అంశం గురించే పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఇంతేకాదు, ఇటు సోషల్ మీడియా నుంచి మొదలుకొని అటు మెయిన్ స్ట్రీమ్ మీడియా వరకు అంతా మంచు వారింట్లో పంచాయతీ గురించే చర్చ. ఇదే సమయంలో తనకు ప్రాణహాని ఉందని నటుడు మోహన్ బాబు రాచకొండ పోలీసులకు లేఖ రాయడం, తనపై కొందరు వ్యక్తులు దాడి చేశారని manchu manoj పోలీసులకు కంప్లైంట్ చేయడం అంతా చకచక జరిగిపోయింది. ఈ వివాదం manchu vishnu చెవిన పడ్డంతో పరిష్కరించేందుకు విదేశాల నుంచి పరుగు పరుగున హైదరాబాద్కు తరలివచ్చారు. వివాదం మరింత పెద్దది కాకముందే పరిష్కరించుకోవాలని భావించారు. కానీ ఆ ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. ఇదిలా ఉండగా మంగళవారం రాత్రి manchu manoj జల్పల్లిలో ఉన్న తన తండ్రి మోహన్ బాబు ఇంటి గేట్లను బద్దలు కొట్టుకుని మరీ లోపలికి వెళ్ళాడు. నన్ను రక్షించాలంటూ మీడియాను సైతం లోపలికి తీసుకువెళ్లాడు మనోజ్. కానీ ఈ తరుణంలోనే మోహన్ బాబు మీడియాతో దురుసుగా ప్రవర్తించాడు. ఇంతేకాదు, ఏకంగా ఓ మీడియా ప్రతినిధిపై దాడి కూడా చేశాడు. ఆ తర్వాత ఆయన అస్వస్థతకు గురై ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే వీరింట్లో ఈ విధమైన రచ్చ జరుగుతున్న నేపథ్యంలో ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియక పోలీసులు సైతం తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా తన పుట్టింట్లో అన్నదమ్ముల మధ్య పోరు పతాక స్థాయికి చేరుకోవడం, పోలీసులకు కంప్లైంట్లు ఇచ్చుకోవడం అంతా జరిగిపోతూ వచ్చింది. కానీ ఇది పెద్ద రచ్చ జరుగుతుంటే మోహన్ బాబు గారాల కూతురు అదే మంచు లక్ష్మి మాత్రం శాంతి మంత్రం జపిస్తున్నారు. అవును, తాజాగా ఆమె సోషల్ మీడియాలో ఓ ఆసక్తికర పోస్ట్ పెట్టి అందరినీ షాకిచ్చింది. తన కుమార్తె నిర్వాణ చిరునవ్వులు చిందిస్తున్న ఓ వీడియో షేర్ చేసి ఈ వీడియోకు పీస్ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. అరే, ఇంట్లో ఇంత జరుగుతుంటే మంచు లక్ష్మి ఏంటి ఇలాంటి పోస్టు పెట్టిందంటూ చర్చించుకుంటున్నారు. అయితే ఇది మరవక ముందే తాజాగా ఆమె మరో పోస్టు పెట్టారు. ఈ లోకంలో ఏది నీది కానప్పుడు ఏదో కోల్పోతున్నావనే భయం నీకెందుకు అంటూ ఆమె ఎక్స్లో రాసుకువచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.